నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన
అసంపూర్తిగా నిర్మాణమైన కొత్తకోట మండలంలోని పాలెం గ్రామపంచాయతీ భవనాన్ని గురువారం రోజు వనపర్తి జిల్లా పరిషత్ చైర్మన్, జెడ్పీ చైర్మన్, సంబంధిత శాఖ అధికారులు లేకుండానే ఆగమేఘాల మీద బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు ప్రారంభించడం పట్ల పలు విమర్శలకు దారితీసింది. ఈ వ్యవహారంపై తెలుగు టీవీ ప్రతినిధి సంబంధిత శాఖ అధికారులను ఫోన్లో సంప్రదించగా వారు అందుబాటులో లేరు. ఈ అంశంపై విలేజ్ సెక్రటరీని వివరణ కోరగా పంచాయతీ భవనం పూర్తి కాలేదని డీఈ ప్రారంభించొద్దని చెప్పారన్నారు. మళ్లీ ఓపెనింగ్ రోజు ఉదయం ఫోన్ ద్వారా డీఈ ఓపెనింగ్ విషయం తెలిపారు అన్నారు. అధికారులు ఎవరు కూడా కార్యక్రమానికి హాజరు కాలేదన్నారు. అయితే ఈ వ్యవహారమంతా గ్రామ సర్పంచ్ చూసుకున్నారని తెలిపారు. కొత్తకోట మండలం పాలెం గ్రామ పంచాయతీ భవనాన్ని వనపర్తి జిల్లా పరిషత్ chairman Loknath Reddy, Z P chairman Vaman Goud, Kothakota M P P Gunta Mounika, గ్రామ సర్పంచులతో కలిసి ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు ప్రోటోకాల్ పాటించకుండా, ఎమ్మెల్యేను ఆహ్వానించకుండా దొంగచాటున పాలెం గ్రామ పంచాయతీ భవనాన్ని ఓపెనింగ్ చేశారని కాంగ్రెస్ శ్రేణులు విమర్శిస్తున్నారు.
తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీ. రామకృష్ణ కదా జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ వ్యవహారంపై తెలుగు టీవీ ప్రతినిధి సంబంధిత శాఖ అధికారులను ఫోన్లో సంప్రదించగా వారు అందుబాటులో లేరు. ఈ అంశంపై విలేజ్ సెక్రటరీని వివరణ కోరగా.
నమస్కారం. ఎవరు?
సార్, మీరు నరేష్ గారు సెక్రటరీ కదండి కాలేజ్?
అవునా, అవును.
సార్, తెలుగు టీవీ వనపర్తి అండి.
చెప్పండి అన్న.
ఈరోజు అది అసంపూర్ణంగా ఉన్న పంచాయతీ భవనాన్ని ఓపెనింగ్ చేసినట్టే కదండి?
అవునన్నా.
ఏంటి అది ఇంటిమేషన్ ఎవరికి లేకుండా చేసినట్లున్నారు?
అన్న, ఇప్పుడు నేనైతే చేయలేదు అన్న, సర్పంచ్ అన్న.
ఆ, కరెక్టే, కానీ ఇప్పుడు మీ అధికారులు ఎవరు కూడా స్పందించడం లేదు కదా, అందుకని మీకు చేసినాము. మీ ఎంపీడీఓ లీవ్లో ఉన్నాడని తెలిసింది.
అవునన్నా, వేరే సార్ ఉన్నాడు ఇన్ఛార్జి.
అదే మీ ఎంపీడీఓ గారు వాళ్ళంతా లీవ్లో ఉన్నందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది, లేదా మీ పై అధికారులకే ఫోన్ చేసేటోళ్ళము.
ఓకే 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 అన్న.
ఏమైంది, ఇంతకు ముందు అనుకోలేరా ఇది?
ఆల్రెడీ ఆయన
అయితే మీకు సమాచారం లేకుండా చేసిండ్రా?
అవునన్నా.
మీకు మీకు అంటే మీకు ఎలాంటి సమాచారం లేదా అండి ఓపెనింగ్ గురించి?
అంటే జనరల్గా ఆయన ఓపెనింగ్ చేస్తున్నట్టు చెప్పినాడు. డిఈ సార్ వచ్చి ఇన్కంప్లీట్, అది కంప్లీట్ కాలేదు చేయకని చెప్పి చెప్పిండ్రు డిఈ సార్ వాళ్ళు ఇట్లా.
ఎప్పుడు, ఈ రోజేనా?
నాకు నాకైతే ఈరోజు పదిన్నరకి ఇచ్చిండ్రు అన్న. జనరల్ ఆయనకు నాకు ఒకటి అంటే నాకు ఆయన ఇనాగ్రేషన్ చేసే టైంలకు ఈవినింగ్ వస్తే నేను రిసీవ్డ్ ఈ టైంలో ఇస్తే ఎట్లా అని చెప్పిన. చెప్తే నాకు వాట్సాప్ పెట్టినాడు ఏ సారు.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారికి ఇచ్చిండ్రండి?
అదే అన్న, అది మనకు తెలియదు అన్న,
అట్లా కాదండి, ఇప్పుడు ఏముంటదంటే ఎంపీడీఓ ఉంటాడు కదా,
మనకు తెలియక తెలుసు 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 అవును. ఎంపీడీఓ, ఎమ్మెల్యే, ఇట్లా ఏఈ, డిఓ వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ కావాలి జనరల్గా.
వాళ్ళంతా ఇది గవర్నమెంట్ది కదా, ఇప్పుడు చూసుకోవాల్సింది.
వీళ్ళు ఎవ్వరు అవును కానీ అయితే అన్న మనకైతే హ్యాండ్ ఓవర్ అయితే ఏం చేయలేదు అన్న ఏ వాళ్ళు. మనకు గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేస్తే ఒకవేళ మనము అది ఇనాగ్రేషన్ది అవి ఇవి ఏమన్నా చేయొచ్చు. మనకు ఈ కంప్లీట్ అయినట్టు మనకేమి ఒక
బాధ్యత అప్పగించలేదంటారు.
కంప్లీటెడ్ మనకేమైతే ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏంటంటే కట్టేటప్పుడు అయితే వాళ్ళ చేతిలోనే ఉంటుంది అన్న.
అవునవునవునవును.
ఇప్పుడు ఏదైనా వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళు కూడా రాలేదు.
వాళ్ళు వచ్చిండ్రా ఇప్పుడు? అంటే ఎవ్వరు ఎలాంటి అధికారులు లేకుండా ప్రజాప్రతినిధులు కొంతమంది మాత్రమే చేసినట్టు.
అదే వీళ్ళు అయితే అధికారులు ఎవరైతే అటెండ్ అవ్వలేదన్న.
Okay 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 sir, thank you thank you right.
Okay okay thank you అన్న. ఎక్కడన్నా మీరు?
Wanaparthy Telugu T V, Telugu T V Wanaparthy.
కొత్తకోటనేనా? Okay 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 అన్న, Thank you.
ఓకేనా? రైట్ భయ్యా.